హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. నోటికి పుల్లగా, కారంగా, కమ్మగా ఉండే మంచి రెసిపీ అనమాట అండి. ఒక మామిడికాయ ఉంటే చాలన్నమాట, ఒక పూట కర్రీ చేసేసుకోవచ్చు. ఉల్లిపాయ మామిడికాయ కర్రీ అనమాట అండి. గ్రేవీ కర్రీ అనమాట. అన్నంలోకి చాలా బాగుంటుందండి. కమ్మగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది, కారంగా ఉంటుంది అనమాట. మొత్తానికి నోటికి అయితే చాలా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఒక్క మామిడికాయతో ఇలా చేసుకోవచ్చండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఆ మామిడికాయ పులుపు తగ్గట్టుగా మూడు ఉల్లిపాయ తీసుకున్నాను అనమాట. మనం మామిడికాయ పులుపు చూసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. ఎక్కువ ఉంటే ఎక్కువ ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేను మామిడికాయ ముక్క టెంకతో సహా వేసేస్తానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిందండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసానండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగుతుండగానే ఇందులోనే నేను పసుపు, సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకున్నాను అనమాట అండి. ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను అనమాట. సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, పులుపు కదండి, దానికి తగ్గట్టుగానే మనం వేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత నేను ఒక స్పూను కారం కూడా వేసుకున్నాను అనమాట అండి. ఇప్పుడు ఎలాగ మామిడికాయ సీజనే కాబట్టి మన ఇళ్ళల్లోనే మామిడికాయ పప్పు, వంకాయ, మామిడికాయ ఇలా ప్రతి కాంబినేషన్గా చేసుకుంటాం కదా. అలాగే ఒక మామిడికాయ అలాగే ఉల్లిపాయతో ఈ కాంబినేషన్గా గ్రేవీ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట అండి. నోటికి కమ్మగా, పుల్లగా, కారంగా ఉంటుందన్నమాట. రుచిగా ఉంటుందండి. ఎవరైనా ఇష్టపడతారనమాట. ఈజీగా చేసుకొని తినేవచ్చు అనమాట అండి. కారం వేసుకున్నాక ఉల్లిపాయ ఇది మొత్తం ఏగిపోయిందనమాట అండి. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ ముక్కలన్నీ ములిగేటట్టుగా మనం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ శాతం వేగిపోయినప్పుడే మనకి ఉల్లిపాయ అనేది మగ్గిపోతుంది అనమాట. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి ఉల్లిపాయ మొత్తం కూడాను. మూత తీసిన తర్వాత కర్రీ అనేది స్టేజ్లో ఉన్నప్పుడు మామిడికాయ ముక్కలు టెంకతో సహా వేసేసుకోవాలన్నమాట. ఇందులో టెంకతో సహా మనం కర్రీ చేసుకున్నప్పుడు చాలా టేస్ట్ ఉంటుందండి. టెంక అయితే మట్టుకు తినడానికి చాలా బాగుంటుందన్నమాట కర్రీ అనేది. ఇలా మీరు ఎప్పుడైనా టెంకతో సహా కర్రీ ఎప్పుడైనా వండారా? టేస్ట్ చూసారా? ఒకవేళ చెయ్యకపోతే ఇలా చేసి చూడండి. మా ఇంట్లో అయితే టెంక అయితే వదలము అనమాట అండి. పప్పులో కూడా వేసుకుంటాము. అలాగే ఇలా గ్రేవీ కర్రీలో కూడా టెంకతో సహా వేసేస్తానమాట. ఇలా వేస్తే మా ఇంట్లో ఇష్టపడి తింటారనమాట అండి. అందుకే వేస్తానమాట. మరి మీ ఇంట్లో ఇలా చేస్తారా? మొత్తానికైతే ఇలా మనం మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉన్నాం కదా, ఈ స్టేజ్కి వచ్చిందండి కర్రీ అనేది. ఇంకొంచెం వాటర్ మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. మాకు ఇంకా మామిడికాయల సీజన్ వచ్చిందంటే ఇలా కర్రీ చేసుకుంటాం అనమాట. అలాగే ఉగాది వెళ్ళిన తర్వాత మేము మామిడికాయ అనేది కూరల్లో అనేది వాడతాం అనమాట. ఉగాది పచ్చడి తిన్న తర్వాతే అప్పుడు మేము మామిడికాయ అనేది కర్రీస్ చేసుకుంటాం అనమాట అండి. అప్పటి వరకు మామిడికాయ అనేది తినమనమాట. ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి మామిడికాయ అనేది తింటాం అనమాట. ఉగాది రోజు మామిడికాయ పప్పు అలా చేసుకుంటాం అనమాట అండి. ఇక్కడ నుంచి మామిడికాయ కాంబినేషన్తోనే కర్రీస్ ఉంటాయన్నమాట మా ఇంట్లో అయితేను.
ఇదిగోండి, మొత్తానికి గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారా, ఇలా రావాలన్నమాట అండి. ఇంత థిక్నెస్గా వస్తే గ్రేవీ కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మొత్తానికి మామిడికాయ ఉల్లిపాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.